ఓం శ్రీ మాత్రే నమః. మూక పంచశతిలో పాదారవింద శతకంలో తొంభై ఏడవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. సరాగే రాఖేందు ప్రతినిధి ముఖే పర్వతసుతే చిరాల్లభ్యే భక్త్యా సమదన జనానాం పరిషదా మనోభృంగో మత్కః పదకమలయుగ్మే జననితే ప్రకామం కామాక్షి త్రిపురహర వామాక్షి రమతాం. అమ్మా పర్వతరాజపుత్రి కామాక్షి, పున్నమి చంద్రుడు లాంటి అందమైన ముఖం కలదానా, రాగంతో కూడిన మనోనిగ్రహం కలిగిన వారి సమూహంతో కూడినది, భక్తితో మాత్రమే చాలా కాలానికి పొందదగినది అయిన నీ దివ్య పాద కమలాల జంట మీద నా మనసు అనే తుమ్మెద ఎప్పుడూ సంచరించుగాక. ఓం శ్రీమాత్రే నమః.